అందరికీ గుడ్ మార్నింగ్, నమస్కారం, ఆదాబ్. JR మార్నింగ్ న్యూస్కు స్వాగతం పలుకుతూ ప్రజలరా మొత్తానికి రాష్ట్రంలో వర్షాలు విపరీతంగా కురుస్తున్నాయి. ప్రజలు అంద విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలని కోరుతూ, అదేవిధంగా జిల్లా అధికార యంత్రాంగం కూడా వర్షాలపై ప్రత్యేక దృష్టి పెట్టింది. అధికారుల సూచనలు పాటించవలసిందిగా కోరుతూ, అదేవిధంగా రాష్ట్రంలో అధికారం ప్రతిపక్ష వాదనలు, ఆరోపణలు, విమర్శలు, కౌంటర్ ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. ఇకపోతే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక పైన ప్రధాన వార్తలు ఉన్నాయి. ఇకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిన్న కేబినెట్ సమావేశం జరిగింది. మరి ఆ సమావేశంలో ఏం మాట్లాడారు, పత్రికల్లో ఏమున్నాయి వార్తలు, ఒకసారి వార్తల్లోకి వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా ఆంధ్రజ్యోతి. నూతన సిజేఐ ఎంపిక ప్రక్రియ ఆరంభం. వచ్చే నెల ఇరవై మూడున జస్టిస్ గవాయ్ పదవీ విరమణ, వారసుడి పేరు సూచించాలని కేంద్రం లేఖ. సిజేఐ తర్వాత అత్యంత సీనియర్గా జస్టిస్ సూర్యకాంత్, ఆయనకే అవకాశం. రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి వరకు ఫిబ్రవరి తొమ్మిది వరకు పదవీ కాలం. సో రోడ్డున పడద్దు, అనవసర విషయాలకు రాదంతం వద్దు, ప్రజలు ప్రతిపక్షాల్లో చులకన కావద్దు. అనవసర విషయాలకు రాదంతం వద్దు, ప్రజలు ప్రతిపక్షాల్లో చులకన కావద్దు, సంఘటితంగా ఉందాం. జరిగిందంతా టీ కప్పులో తుఫానే. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలిచి స్థానిక ఎన్నికలకు వెళదాం. మంత్రివర్గ సమావేశంలో మంత్రులకు సీఎం రేవంత్ హితవు. స్థానికంపై ఏం చేద్దాం అభిప్రాయాలు అడిగిన సీఎం హైకోర్టు స్పందన కోసం వేచి చూద్దామన్న ఆ మాత్యులు. మీడియా సమావేశంలో కలిసి కూర్చున్న కొండ పొంగులేటి. అసలుకు వార్తలు చూద్దాం ఒకసారి. మా మా అమ్మాయి వ్యాఖ్యలకు క్షమాపణ చెబుతున్న ముఖ్యమంత్రి రేవంత్ పై ఆవేశంలో మాట్లాడింది. మాదంతా ఒకే కుటుంబం, సర్దుకుపోయాం మంత్రి కొండ సురేఖ. సో ఒకసారి జరిగించుదాం. మంత్రుల మధ్య సఖ్యత కొరవడంపై రాష్ట్ర కేబినెట్ భేటీలో సుదీర్ఘంగా చర్చ జరిగింది. చిన్నపాటి అంశంలో విభేదాలతో మంత్రులు రచ్చ చేసుకోవద్దని, స్వల్ప వివాదాలకు సంబంధించి రోడ్డెక్కడం సరికాదని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నట్లు తెలిసింది. అనవసర విషయాలకు రాద్ధాంతం చేసుకోవడం వల్ల ప్రజలతో పాటు ప్రతిపక్షాల్లో కూడా పలుచన అవుతున్నామని హితవు పలికినట్లు సమాచారం. ఇలాంటి అవాంఛిత ఘటనలను నివారించాలని సూచించినట్లు తెలిసింది. ఇప్పటి వరకు జరిగిన ఘటనలకు టీకప్పులో తుఫానులా భావించి ఇక నుంచి సంఘటితంగా ఉండాలని, ఈ విషయంలో ప్రజలు ప్రజలకు స్పష్టమైన సంకేతాన్ని ఇవ్వాలని మంత్రివర్గం నిర్ణయించినట్లు సమాచారం. అలాగే ప్రభుత్వంపై మంత్రులపై ప్రతిపక్షాలు ఆరోపణలు చేసినప్పుడు సంబంధిత ఘటనకు సంబంధించి సమగ్ర వివరాలు ప్రజలకు తెలియజేయాలని కూడా మంత్రివర్గం సమావేశం నిర్ణయించింది. సచివాలయంలో గురువారం జరిగిన రాష్ట్ర కేబినెట్ సమావేశంలో అనేది ఇది వార్త విషయము. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంత హుందాగా హుందాగా మాట్లాడారు అనేది ఈ వార్తలో కనిపిస్తుంది. ప్రతిపక్షాలు ఎట్లా దిగజారి మాట్లాడుతున్నాయి అంటే కొందరు కొందరు నాయకులు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. సో మన వల్ల ఇతరులకు మనం చులకన కావద్దు, వారి ముందు ప్రజల ముందు అనవసర అంశంలో ఇన్వాల్వ్మెంట్ అయ్యి రాద్ధాంతం వద్దు అనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సూచించారు నిన్న కేబినెట్లో. సో హైకోర్టు తీర్పు తర్వాత స్థానికం ఎన్నికలపై నిర్ణయం. హైకోర్టు తర్వాత హైకోర్టు తర్వాతే స్థానిక ఎన్నికలపై నిర్ణయం. ముప్పై మూడున హైకోర్టు ఇచ్చే తీర్పును అధ్యయనం చేయాలి. ఏడున కేబినెట్లో చర్చించి నిర్ణయం. బీసీలకు నలభై రెండు శాతం ప్రభుత్వం ప్రభుత్వ లక్ష్యం. కొత్త టెక్నాలజీతో మిగిలిన శ్రీశైలం సొరంగం తవ్వకం. రెండు వేల ఇరవై ఏడులో నల్గొండకు నీళ్లు. పదహైదు వేల మెగావాట్ల బ్యాటరీ విద్యుత్ స్టోరేజ్ ప్లాంట్ రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయాలు. లిక్కర్ దందా కల్వకుంట్ల పేటెంట్. కేటీఆర్ అన్నం తింటున్నాడా, గడ్డి తింటున్నాడా? మీ చెల్లెలు ఢిల్లీకి వెళ్ళి లిక్కర్ స్కామ్లో ఇరుక్కోలేదా? మీరు బీజేపీ కాళ్ళపై పడలేదా? నేను లేఖ రాస్తేనే రిజ్వీ బీఆర్ఎస్ తీసుకున్నాడా? ఆయనకు ఏఐజీలో పది లక్షల వేతన ఆఫర్ వచ్చింది. నిజాయితీ అధికారి అయితే నా లేఖలపై లేఖలపై స్పందించే స్పందించలేదెందుకు? మంత్రి జూపల్లి కృష్ణారావు ఫైర్. కేబినెట్ భేటీ. పదమూడో పేజీలో ఉంది వార్త. సో మద్యం దుకాణ దరఖాస్తు మద్యం దరఖాస్తుల్లో రెండు వేల ఎనిమిది వందల అరవై మూడు కోట్ల ఆదాయం. గతంతో పోలిస్తే ఈసారి రెండు వందల పద్దెనిమిది కోట్ల అదనం. రాష్ట్ర వ్యాప్తంగా తొంభై ఐదు వేల నాలుగు వందల ముప్పై ఆరు దరఖాస్తులు. ఇరవై ఏడున డ్రా ద్వారా వ్యాపారుల ఎంపిక. సో మనిషిని బట్టే మందు, మనిషిని బట్టే మందు, జబ్బును బట్టి అందరికీ ఒకే మెడిసిన్ సరికాదు. జన్యు క్రమం శారీరకత్వానికి అనుగుణంగా వేర్వేరు మందులు, అందుకు వీలు కల్పించేలా ఫార్మకోజీనోమిక్స్ టెస్టు. ఏఐజీ ఆసుపత్రిలో ఐదు వేల ఐదు వేలకే ఏఐ ఆధారంగా ఖచ్చితమైన విశ్లేషణ. ఒకసారి పరీక్ష చేయించుకుంటే జీవితాంతం ప్రయోజనం. ఆ రిపోర్టుతో ఏ డాక్టర్ వద్ద అయినా ఖచ్చితమైన వైద్యం. ముప్పై శాతం మందికి ఒకే మందు సరిపడటం లేదని గుర్తించాం. ఏఐజీ ఆసుపత్రుల చైర్మన్ డాక్టర్ డి నాగేశ్వరరెడ్డి వెల్లడి. రాష్ట్రంలో లక్ష కోట్ల పెట్టుబడులే లక్ష్యం. రెండు వేల ముప్పై నాటికి లైఫ్ సైన్సెస్ రంగంలో తీసుకొచ్చేలా రోడ్ మ్యాప్ను సరికొత్త కసరత్తు. దీంతో ఐదు లక్షల మందికి ఉపాధి. మెల్బోర్న్లో ఆస్ బయోటిక్ రెండు వేల ఇరవై ఐదు సదస్సులో మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు. లైఫ్ సైన్సెస్ రంగంలో రెండు వేల ముప్పై నాటికి లక్ష కోట్ల పెట్టుబడులు రాష్ట్రానికి తీసుకొచ్చి ఐదు లక్షల మందికి ఉపాధి కల్పించడమే లక్ష్యంగా రోడ్ మ్యాప్ సిద్ధం చేస్తున్నట్లు IT పరిశ్రమల మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. ఆస్ట్రేలియా పర్యటనలో ఉన్న ఆయన గురువారం లైఫ్ సైన్సెస్ అత్యున్నత నిర్ణయ నిర్ణాయక సంస్థ ఆఫ్ బయోటిక్ మెల్బోర్న్లో అనే సమావేశానికి హాజరైనట్టు. రష్యా చమురుపై ఆంక్షల మంటలు. రన్ నెస్ట్ లుకోయిల్ ఆయిల్లపై అమెరికా ఆంక్షలు, వాటి నుంచి చమురు కొనే విదేశీ సంస్థలపై కఠిన చర్యలు చేపడతామని హెచ్చరిక. రష్యా సహజ వాయువు దిగుమతులు, చమురు రవాణా నౌకలపై ఈయూ ఆంక్షలు. ఏడాది చివరికల్లా రష్యా చమురు కొనుగోళ్లను భారత్ ఆపేస్తుంది. ట్రంప్ ఉక్రెయిన్తో యుద్ధ విరమణ కోసం చేస్తున్న ప్రయత్నాలకు ఆంక్షలతో విఘాతం. రష్యా ఆంక్షల నేపథ్యంలో చమురు ధరలకు రెక్కలు. మరో వార్త, ఆసియన్ సదస్సుకు మోదీ వెళ్ళ వెళ్ళట్లేదు, వర్చువల్గా పాల్గొననున్న ప్రధాని. ట్రంప్ టార్గెట్ చేస్తారన్న భయం, కాంగ్రెస్ విమర్శ. సో నాగ్ క్షిపణులు, టార్పెడోలు డెబ్బై ఐదు వేల కోట్లతో ఆయుధాలు కొనుగోలుకు కేంద్ర ఆమో ఆమోదం. రక్షణ రంగం బలోపేతం దిశగా నిర్ణయం. బీహార్ మహాగఠబంధన్ సీఎం అభ్యర్థిగా తేజస్వి యాదవ్, ఉప ముఖ్యమంత్రి అభ్యర్థిగా వీఐపీ అధ్యక్షుడు సహాని. పట్నాలో ప్రకటించిన అశోక్ గెహ్లాట్. గోవుల అక్రమ రవాణా, ఇది ఇంకో వార్త, గోవుల అక్రమ రవాణాపై సమాచారం ఇస్తున్నారని ప్రశాంత్పై కాల్పులు. నిందితుడితో ఆయనకు ముందే పరిచయం, మాట్లాడదామని పిలిచి ఇబ్రహీం కాల్పులు. ప్రశాంత్ ఐదు లక్షలు డిమాండ్ చేసినట్లు ఆరోపణలు. గంటల వ్యవధిలోనే ముగ్గురిని అరెస్టు చేశాం. ప్రశాంత్ ప్రాణాలకు ప్రమాదం లేదు. సిపి సిపి గోవులతో లక్ష కోట్ల దందా చేస్తుంటే ఏం చేస్తున్నారు? కేంద్ర మంత్రి బండి సంజయ్. ఫీజు బకాయిల కోసం బీజేపీ పోరుబాట. వచ్చే నెల తొలివారం చలో హైదరాబాద్. కాలేజీ యాజమాన్యాల సమ్మెకు మద్దతు ప్రకటించిన రఘు రఘునందనరావు. ఇక్కడ గోవులతో కోట్ల దందా చేస్తుంటే ఏం చేస్తున్నారని అంటున్నారు. సరే, ఇది బండి సంజయ్ గారు మాట్లాడుతున్నారు. అదేవిధంగా పశువులు, గోవులు, ఇతర అంశాలు రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ పడుతున్నాయి. ప్రయా ప్రయాణికులకు ఇబ్బందులు కలిగిస్తున్నాయి, వాహనాలకు రాకపోకలకు. సో వాటిపైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. మరి అవి ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ గోశాలకు తరలించాలి. ఈ నేతలు భూములను కేటాయించాలి. ఇలా నేతలకు సంపాదించిన భూములు ఎక్కడైనా ఉంటే ఈ భూములను వాళ్ళు కేటాయించి గోశాలను నిర్మాణం చేయాలి. స్పాన్సర్ ఇవ్వాలి వీళ్ళు భూములు. గోవులు గోవులు అని కాదు, గోవులను ప్రతి ఒక్కరు యువకులు పూజిస్తారు, పెద్దలు మహిళలు అందరూ పూజిస్తారు. గోవులు అంటే అందరు గౌరవం ఉంది. కానీ గోవులకు ప్రమాదం జరిగితే ఎవరు చూసుకుంటారు? రోడ్డు మీద బస్సు ఎక్కిందంటే ఆ గోవుల పరిస్థితి ఏంది? మీ నాయకులు, మీ రాజకీయ నాయకులు మీరు ఏమైనా స్వార్థపూరితంగా ఆలోచించకుండా మీరు ఏమైనా సంపాదించిన ఆస్తులు, భూములు ఉంటే ఆ భూములను గోశాలకు కేటాయించండి. రాజకీయాలు వద్దు. గోశాలను సురక్షితంగా, గోవులను సురక్షితంగా ఉంచుకోవాలి ప్రజానికం భావిస్తుంది. ఆ విధంగా మీకు విజ్ఞప్తి చేస్తుంది ప్రజానికం. ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి ఇంటర్ పరీక్షలు, జనవరి నెలాఖరులో ప్రాక్టికల్స్. నెత్తిరోడిన రోడ్లు, ఒకే రోజు నాలుగు వేర్వేరు ప్రమాదాలు, ఎనిమిది మంది దుర్మరణం, మృతులు ముగ్గురు చిన్నారులు. రంగారెడ్డి, మంచిర్యాల, సిరిసిల్ల జిల్లాలో ఘటనలు.
సునీత విజయం ఖాయం, భారీ మెజారిటీ లక్ష్యంగా పనిచేయండి, ప్రజలు విజ్ఞతతో ఓటు వేస్తారు, రౌడీ షీటర్ కుటుంబాన్ని ఓడిస్తారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై బీఆర్ఎస్ సమీక్షలో కేసీఆర్. మరి ఈ రౌడీ షీటర్ అంటున్నారు కదా, మరి ఈ రౌడీ షీటర్ రౌడీ షీటర్ కూతురు ఇచ్చింది ఎవరు? మీ మాజీ మంత్రి గారి కుటుంబ సభ్యులు కాదా? తెలుసుకోవాలి ఒకసారి, మాట్లాడే ముందు కాదు. జూబ్లీహిల్స్ బరిలో ఎనభై ఒక్క మంది, నూట ముప్పై మంది నామినేషన్ల తిరస్కరణ, ముగిసిన పరిశీలన, పదిహేడు గంటల పాటు స్క్రూటినీ, ఉపసంహరణకు నేడు ఆఖరి రోజు. స్వతంత్రులను విత్డ్రా చేయించేందుకు నేతల యత్నాలు. కార్బైడ్ గన్తో పద్నాలుగు మంది పిల్లలకు అంధాకారం. మధ్యప్రదేశ్లో దీపావళి వేళ కొన్ని కుటుంబాల విషాదం. కంటి గాయాలతో మూడు రోజుల్లో ఆసుపత్రిలో నూట ఇరవై రెండు మంది. ఈ తుపా ఈ తుపాకులపై కేంద్రం నిషేధం, అయినా అడ్డగోలుగా విక్రయాలు, గన్లు అమ్మిన నలుగురి అరెస్ట్. సో ఇది ఆంధ్రజ్యోతి. హైకోర్టు తీర్పు ఈనాడు హైకోర్టు తీర్పు తర్వాతే స్థానికంపై నిర్ణయం. ఐ ఇందుకోసం ఏడున మరోసారి మంత్రివర్గ సమావేశం. రెండు వేల ఇరవై ఎనిమిది జూన్ నాటికి ఎస్ఎల్బిసి టన్నెల్ పూర్తి, పదిహేను వందల మెగావాట్ల బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ ప్లాంట్కు తీర్మానం. కేబినెట్ నిర్ణయాలను వెల్లడించిన మంత్రి పొంగులేటి. మంత్రుల వ్యవహార వ్యవహార శైలిపై వాడివేడి చర్చ. ముఖ్యమంత్రి గారు చెప్పిందిగా, కొందరు మంత్రులు వ్యవహార శైలిపై మంత్రివర్గ సమావేశం తీవ్ర స్థాయిలో చర్చ జరిగినట్లు తెలిసింది. తాజా సంఘటనలపై ముఖ్యమంత్రి ఆగ్రహం వ్యక్తం చేసినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. పార్టీకి ప్రభుత్వానికి నష్టం కలిగించేలా కొందరి చర్యలు ఉంటున్నాయని, మార్చుకోకపోతే ఇబ్బందులు తప్పవని స్పష్టం చేసినట్లు తెలిసింది. గురువారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఎజెండాలోని అంశాలు ముగిసిన తర్వాత అధికారులందరినీ బయటకు పంపించి మంత్రులతో ముఖ్యమంత్రి ప్రత్యేకంగా సమావేశమయ్యారు. సుమారు గంటన్నర సేపు రాజకీయ అంశాలు, మంత్రుల మధ్య విభేదాలపై చర్చించినట్లు తెలిసింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సన్నా ఉప ఎన్నిక సహా సహా పలు అంశాలపై ముఖ్యమంత్రి భట్టి, కొందరు మంత్రులు తమ అభిప్రాయాలను వ్యక్తం చేసినట్లు సమాచారం. మంత్రుల పనితీరు, కొందరు మంత్రుల వ్యవహార శైలి, తాజాగా ఎక్సైజ్ శాఖ వివాదం, ఇటీవల కొండ సురేఖ ఓఎస్డి వ్యవహారం, ఇలా అన్నిటిపై వివరంగా చర్చించినట్లు సమాచారం. కొందరు మంత్రుల వ్యవహార శైలిని పరోక్షంగా తప్పు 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 పట్టిన ముఖ్యమంత్రి వారి పనితీరు, ప్రవర్తనలో మార్పు రావాల్సి ఉందని స్పష్టం చేసినట్లు తెలిపింది తెలిసింది. సో రష్యాపై ఆంక్షల కొరడా, రెండు అతిపెద్ద చమురు సంస్థలపై అమెరికా నిషేధం, ఆర్థిక ఆంక్షలు విధించిన ఈయూ నవంబర్ ఇరవై ఒకటి నుంచి అమల్లోకి పెద్దగా పెద్దగా ప్రభావం పడబోదన్న రష్యా. ఏడాది చివరికల్లా రష్యా చమురుకు భారత్ రామ్ రామ్, చైనా పైన అలాంటి ఒత్తిడి తెస్తాం, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వెల్లడి. త్వరలో సమగ్ర లైఫ్ సైన్సెస్ పాలసీ, ఐదు లక్షల మందికి ఉపాధి కల్పించడమే లక్ష్యం, invent invent of in Telangana మా నినాదం, మంత్రి శ్రీధర్ బాబు. పెట్టుబడులు పెట్టాలని ఆస్ట్రేలియా కంపెనీలకు పిలుపు. బీహార్ మహాగఠబంధన్ సీఎం అభ్యర్థి తేజస్వి మాట్లాడుకుందాం రమ్మని తుపాకీతో కాల్చాడు. గోరక్ష కేసులో ప్రధాన నిందితుడితో పాటు ముగ్గురు అరెస్ట్. కాల్పులకు గురైన గోరక్షకుడి పైన నిందల భాజపా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు మండిపాటు.
కాంగ్రెస్ మోసాలపై ప్రజల్లో ఆగ్రహం, ప్రభుత్వ పాలనపై తీవ్ర వ్యతిరేకత, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను భ్రష్టు పట్టించారు. సర్కారు వైఫల్యాల గురించి ఇంటింటికి వివరి వివరించాలి. జూబ్లీహిల్స్లో భారాస గెలుపు ఇప్పటికే ఖరారు. భారీ మెజార్టీ సాధనకు ప్రజలతో మమే మమేకం అవ్వాలి. పార్టీ నేతలకు అధినేత కేసీఆర్ పిలుపు. కాంగ్రెస్ ప్రభుత్వ మోసాలపై ప్రజలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని భారాస అధినేత ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అన్నారు. ఈ ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లు కూడా గడవకుండానే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుందని చెప్పారు. పల్లెల్లోని పల్లెల్లోని రైతులు కాదు, హైదరాబాదు ప్రజలు సైతం చే చేతుల్లో పైసలు ఆడక పరేషాన్తో పడ్డారని పేర్కొన్నారు. రియల్ ఎస్టేట్ వ్యవస్థ కుప్పకూలింది. అసమర్థత పాలనతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను భ్రష్టు పట్టించారని ధ్వజమెత్తారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో గురువారం ఎర్రవల్లి నివాసంలో కేసీఆర్ అధ్యక్షతన భారాస సన్నాహక సన్నాహక సమావేశం జరిగింది. ఇందులో పార్టీ అభ్యర్థి మాగంటి సునీత, పార్టీ కార్యనిర్వహణ అధ్యక్షుడు కేటీఆర్, మాజీ మంత్రులు హరీష్ రావు, జగదీష్ రెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్, వేముల ప్రశాంత్ రెడ్డి, సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, లక్ష్మారెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, శ్రీనివాస్ గౌడ్, మహమూద్ అలీ, సునీత లక్ష్మారెడ్డి, చామకూర మల్లారెడ్డి, ఎర్రబెల్లి దయాకర్రావు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. క్షేత్రస్థాయిలో ప్రచారం తీసుకెళ్లడంపై చర్చ జరిగిందంట. మొత్తానికి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది. రెండేళ్లు గడవక ముందుకే పూర్తి వ్యతిరేకత గ్రామాల్లో, పట్టణాల్లో ఉంది. భారీ మెజార్టీతో గెలవబోతున్నాం. మనం గెలవబోతున్నందుకు మన ప్రచారం ఎందుకు? గెలిస్తే ప్రచారం ఎందుకు మరి? డిగ్రీ కోర్సులో సైబర్ భద్రత, బిఏ, బీకామ్, బీఎస్పీలో బోధన, యూజీసీ తాజా మార్గదర్శకాలు. సైబర్ భద్రతపై మెరుగైన అవగాహన కల్పించేందుకు ఇక సాధారణ డిగ్రీ స్థాయిలోనే విద్యార్థులకు దీన్ని బోధించమన్నారు. ఈ మేరకు రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాలు విశ్వవిద్యాలయాలు ప్రస్తుత విద్యా సంవత్సరం నుంచే బిఏ, బీకామ్, బీఎస్పీ కోర్సులో సైబర్ భద్రతను బోధనా బోధనాంశంగా పరిచయం చేస్తున్నాయి. డిగ్రీ స్థాయిలో సాంకేతిక అంశాల కింద ఇరవై శాతం సైబర్ భద్రత పాఠాలు బోధించి మీ సెమిస్టర్ పేపర్లతో చేర్చాలంటూ యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ తాజాగా మార్గదర్శకాలు జారీ చేసింది. ఇంటర్ ఫస్ట్ ఇయర్లోనూ అన్ని సబ్జెక్టులోనూ ఇరవై శాతం అంతర్గత మార్కులు, కొత్తగా అకౌంటెంట్స్ గ్రూప్ నూతన సిలబస్ భారం తగ్గింపు వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం. రాష్ట్రంలో ఇంటర్మీడియట్ విద్యలో సమూల మార్పులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టారు. పలు సంస్కరణలపై కీలక నిర్ణయం తీసుకున్నారు. కొద్ది కాలం క్రితం సీఎం సూచన మేరకు జంట సారీ ఇంటర్ బోర్డు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపింది. వాటికి ముఖ్యమంత్రి గురువారం పచ్చజెండా ఊపారు. సంస్కరణల మని సంస్కరణలన్నీ వచ్చే విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు నుంచి అమల్లోకి వస్తాయి. ఇప్పటి వరకు కేవలం రెండో దశ రెండో ఏడాదిలోని ప్రయోగ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు విషయం తెలిసిందే. వచ్చే సంవత్సరం ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు ప్రాక్టికల్స్ ఉంటాయి.
ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి ఇంటర్ పరీక్షలు షెడ్యూల్కు సీఎం ఆమోదం. బ్యాంక్ పద్నాలుగో పేజీలో బ్యాంక్ ఖాతాకు నలుగురు నామినీలు నవంబర్ ఒకటి నుంచి అమల్లోకి. ఇది పత్రికలు చూడొచ్చు. ఎనిమిదేళ్ల రోహన్ జిమ్నాస్టిక్స్ అదరహో అనిపిస్తున్నాడు. Indian book of records, world wide book of రికార్డ్స్లో స్థానం సాధించాడు. హాయ్ బుజ్జిలో చూడవచ్చు ఇది. సో ఇది ఈనాడు. నమస్తే తెలంగాణ. తదుపరి సీజై జస్టిస్గా సూర్యకాంత్ నియామక ప్రక్రియ ప్రారంభం. వచ్చే నెల ఇరవై మూడున గవాయి రిటైర్మెంట్. గోల్కొండ వజ్రాన్ని తాకిన లువ్రా దొంగలు. మహాగఠ్ బంధన్ సీఎం అభ్యర్థిగా తేజస్వి తేజస్వి మైనర్ల ఆస్తిపై వారికే పూర్తి హక్కు సుప్రీం. ట్రంప్కు ముఖం చాటేస్తున్న మోదీ క్వశ్చన్ మార్కు. ఇంటి పట్టా ఇంటి పట్టా ఉంటేనే ఇందిరమ్మ ఇల్లు లోపల పేజీలో చూడొచ్చు. సో మొత్తానికి దగాకోరు కాంగ్రెస్ను గల్లపట్టి నిలదీయాలే. జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ విజయం ఎప్పుడో ఖాయం. తేల్చాల్సిన తేల్చ తేల్చాల్సింది మెజార్టీనే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మనమే గెలుస్తున్నాం. గతంలో సారు కారు సర్కారు పదహారు అన్ని మనం అన్నారు, ఇప్పుడు ఒక్కరు లేకుండా పోయింది. కాంగ్రెస్ను గల్లా పట్టి నిలదీయాలని అంటున్నారు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. సో మొత్తానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించిన వార్తనే ఇక్కడ కనిపిస్తుంది. చేరికలు, వాళ్ళ సమావేశాలు అనేవి. దండుపాళ్య ముఠాను నడుపుతున్న మాఫియా రాజ్యం. ఈ దోపిడీ బ్యాచ్లకు నాయకుడు రేవంత్ రెడ్డి. సెటిల్మెంట్ల కేంద్రంగా ముఖ్యమంత్రి ఇల్లు. సీఎం వేల కోట్లు, మంత్రులు వందల కోట్లు. ఇంత అరాచకం సాగుతుంటే పోలీసులు ఎక్కడ? కేంద్రంలోని బీజేపీ స్పందించడం లేదా లేదెందుకు? పారిశ్రామికవేత్తలను తుపాకీతో బెదిరిస్తుంటే, బజార్కెక్కి మంత్రులు వాట వాటాల లొల్లి పెడుతుంటే, సీనియర్ అధికారులు భయపడి పారిపోతుంటే పోలీసు యంత్రాంగం ఏం చేస్తుంది? కేంద్రం దర్యాప్తు సంస్థలు స్పందించట్లేదు ఎందుకు? ఇంత బలహీన సీఎంను జీవితంలో చూడలేదు. మాది అగ్రికల్చర్, రేవంత్ రెడ్డిది gun culture. B R S working president K T R fire. నిన్న కేటీఆర్ గారు మాట్లాడుతూ పోలీస్ శాఖ పెద్దలను పోలీస్ శాఖ పెద్దలను ఇంత జరుగుతుంటే పోలీసులు పీకుతున్నారా, ఏం పీకుతున్నారు అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు కేటీఆర్ గారు. గత ప్రభుత్వంలో పోలీస్ స్టేషన్లోనే హింసలు, హత్యాయత్నాలు, దాడులు, బూటుకాళ్లతో, బెల్టులతో మహిళల పైన, ఎందుకు మా పైనే దాడులు ఎన్నో జరిగినాయి. మేము ఈ హరీష్ రావు కంప్లైంట్ ఇచ్చినాము, కవితను కలిసినాము, పళ్ళను కలిసినాము, డీజీపీని కలిసినాము, ఎస్సీ ఎస్టీ కమిషన్ని కలిసినాము, మహిళా కమిషన్లు కలిసినాం, బీసీ కమిషన్లు కలిపినాం. ఎవ్వరికి ఎస్పీకి, సిఐకి, కలెక్టర్కు ఎవరికి ఫిర్యాదు ఇచ్చినా ఎవరు చర్యలు తీసుకోలేదు. ఏమనంటే పై వాళ్ళని చెప్పాలంటారు. మా పక్షాన ఆ రోజు జూపల్లి కృష్ణారావు వచ్చి ఎస్సీ ఎస్టీ కమిషన్లో కంప్లైంట్ ఇచ్చాడు, అక్కడ వచ్చి మాట్లాడాడు. ఎన్నికల కమిషన్ కూడా ఆయన కంప్లైంట్ ఇచ్చాడు జూపల్లి కృష్ణారావు.
పోలీస్ డీజీపీ గారిని పోయి కలిస్తే గతంలో పైన మాట్లాడండి అని చెప్తారు. అలాంటి పాలన మీ ప్రభుత్వంలో నడిచింది, అలాంటి పాలన మీ ప్రభుత్వంలో నడిచింది. మీరు ఈరోజు పోలీసుల శాఖ గురించి మాట్లాడతారు అంటే మీ అధికారం దిగే వరకు పోలీస్ శాఖ మీద ప్రేమ తగ్గిందా? మీరు అధికారంలో ఉంటే ప్రేమగా ఉన్నట్ట? ఇష్టానుసారంగా మాట్లాడకండి సార్. అధికారంలో ఉండి ఓలాక, అధికారంలో లేకుండా ఓలాక మీరు మాట్లాడితే మీ పార్టీకి అనుకూలంగా ఉండొచ్చు, మీ పార్టీ కార్యకర్తలకు ఉండొచ్చు, కానీ ప్రజానికానికి ప్రజానికం మీ మీద విశ్వాసం పెంచుకునేలా ఉండాలి. మీరు చేసే మాటలు, మాట విధానాలు. పోలీస్ స్టేషన్లోనే హత్యాయత్నాలు వేస్తారా? సీసీ కెమెరాలు బంద్ చేపించి మీ ప్రభుత్వంలోనా ఇదే జరిగింది? మీరు మాట్లాడుతున్నారు ఈరోజు పోలీసుల గురించి, పోలీస్ శాఖ గురించి మాట్లాడితే ప్రజలు మీరు మాట్లాడితే విశ్వాసం పెరుగుతుంది అనుకుంటున్నారు, ఇంకా ఇంత కోల్పోతున్నారు మీరు. మీరు ఒకసారి ప్రజల గ్రౌండ్ స్థాయికి వెళ్ళండి, గ్రౌండ్ స్థాయికి చెప్పండి సరే. సంక్షేమాల విషయంలో ప్రభుత్వం పైన అన్ని అన్ని ప్రభుత్వం ఎప్పుడు ఏది ఇవ్వాలో అప్పుడు ఇస్తుంటుంది ఇస్తుంది. కానీ ఇక్కడ మీరు ఈ శాఖ మీద, పోలీస్ శాఖ మీద విమర్శలు చేసేటప్పుడు మీ వైపు నాలుగు వేలు చూపిస్తాయి. ముందుగా చూసుకొని మాట్లాడండి, బరాబర్ చెప్తున్నా. ఎందుకంటే నేను ఒక బాధితుడు చెప్తున్నా. మీ మీ స్టేషన్లో జరిగింది సస్పెక్ట్ సీట్ ఓపెన్ చేసి పెట్టారు స్టేషన్లో ఫోటోలు. ఒక రిపోర్టర్ పైన అట్లా జరుగుతుందా? జర్నలిస్ట్ పైన? ఇక్కడ చూడండి, ఇలాంటి కేసులు వాదించే ముందు ఒకసారి ఆలోచించాలి. అక్రమ నిర్మాణాలపై కేసు విచారణ సందర్భంగా న్యాయవాదులకు జస్టిస్ బి విజయసేన్ రెడ్డి సూచన. అక్రమ నిర్మాణాల భవిష్యత్తులో పెనుముప్పుగా పెనుముప్పుగా మారుతాయి, భవిష్యత్ తరాల క్షమించవు. పార్కింగ్ అనుమతి లేని నిర్మాణాలు ఇరుగు పొరుగు మధ్య సఖ్యత లేని వ్యాఖ్య. చూడండి ఇక్కడ ఏం చెప్తుంది, రాష్ట్రంలో ఇష్టారాజ్యంగా అక్రమ నిర్మాణాలతో భవిష్యత్తు భవిష్యత్తులో ముప్పు వాటిల్లుతుందని, అలాంటి కేసులు వాదించే ముందు న్యాయవాదులు ఒకసారి ఆలోచించుకోవాలని హైకోర్టు సూచించింది. అక్రమ నిర్మాణాలు పార్కింగ్ లేమి లేమి పార్కింగ్ లేమితో ఇరుగు పొరుగు మధ్య సఖ్యత లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేసింది. జీ ప్లస్ టూ నిర్మాణానికి అనుమతి తీసుకొని మరో రెండు అంతస్తులు ఎలా నిర్మిస్తారని అక్రమ నిర్మాణదారులను ప్రశ్నించింది. పిటిషన్ అక్రమ నిర్మాణదారులు అన్నదమ్ములని న్యాయవాది చెప్పడంపై విస్మయం వ్యక్తం చేసింది. ఇద్దరి మధ్య ఆస్తి వివాదాలు అనుకుంటే ఇలా ఫిర్యాదు చేశారా అని ప్రశ్నించింది. కాలానుగుణంగా విప్లవాలు ఉంటాయని ఇప్పుడు అక్రమ నిర్మాణాల పైన హైకోర్టు ఈ విధంగా మాట్లాడింది. మేము మేము కూడా జీ ప్లస్ టూ అనుమతులతో అంతస్తులు అక్రమంగా నిర్మిస్తున్నారు. తెలంగాణ కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ప్రభుత్వంలో తెచ్చిన Telangana మున్సిపల్ యాక్ట్ నైన్టీన్ యాక్ట్లో నిబంధనలు ఉల్లంఘించారు, అక్రమ నిర్మాణాలు చేస్తున్నారు. అంటే అలాంటి దొంగలతోనే ఆ బిల్డింగ్ సీజ్ అయింది. అలాంటి వాళ్ళతో తీసుకొని కేసులు, తప్పుడు దరఖాస్తులు తీసుకొని కేసులు పెట్టిస్తారా మీరు?
అలాంటి కేసులు పెట్టించే ముందు అలాంటి కేసులు పెట్టించే ముందు ఒకసారి మీకు తెలియదా? మీ కంప్లైంట్ ఇస్తే మీరు ఏం చేసిర్రు? మీ పాలకులు ఏం చేసిర్రు? మీ ప్రభుత్వంలోగా జరిగింది. సీజ్ అయిన హాస్పిటల్లో తొందరగా కంప్లైంట్ తీసుకొని చేపిస్తారా? సీజ్ అయిన బిల్డింగ్లతో కంప్లైంట్ తీసుకొని కేసులు చేపిస్తారా? మళ్ళీ పైన నిందలు బ్లాక్ మెయిలింగ్ అని. ఎవరు బ్లాక్ మెయిలింగ్ చేస్తున్నాడు? ఎవరు మాట్లాడుతున్నాడు? ఈరోజు పోలీస్ శాఖ గురించి పీకని పీకుతున్నారా పోలీస్ శాఖ అని మాట్లాడుతున్నాడు కేటీఆర్ గారు. సార్ ఈ మాటలు కాదు సార్, ప్రజలు మీ మీద నమ్మకం మెచ్చుకునేటట్టు మాట్లాడండి. మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతిపక్షం అనేది ప్రజల విశ్వాసం పెంచుకోవాలి, విమర్శలు తెచ్చుకోకూడదు. నెక్స్ట్ సాక్షి, స్థానికంపై ఏడున నిర్ణయం, న్యాయ నిపుణులతో చర్చించి తుది నిర్ణయం, రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో తీర్మానం. గల్లా పట్టి నిలదీయండి, జూబ్లీహిల్స్ ప్రచారం రౌడీ షీటర్లు వీరంగం చేస్తున్నారు. ఉప ఎన్నికపై సన్నాహక సమావేశంలో బీఆర్ఎస్ అధినేత. బీఆర్ఎస్ పార్టీలో నరికి తీన్మార్ మల్లలను కండలు కండగా నరికి చంపుతున్నారు బీఆర్ఎస్ పార్టీలో. అలా ఏం లేదు, ఏం లేదా? ఆ రోజు ఈ రౌడీ షీటర్లు కనబడలేదా? విద్యార్థి ఖాతాకే ఫీజు, డేటా సెంటర్, ఈ రౌడీ షీటర్లను ఎవరు ఎవరు ప్రోత్సహించారండి? రౌడీ షీటర్లను ఎవరు ప్రోత్సహించారు? మీ పార్టీల నాయకులే తయారు చేస్తారు, ప్రజలు ఎవరు ప్రోత్సహించరు. మీ పార్టీల నాయకులే రౌడీ షీటర్లను పెంచి పోషించేది, దాడులు చేపించేది మీరే. పెట్టుబడి కార్పొరేట్ వ్యవస్థలను దొంగలుగా మారుస్తూ ఆ ఆ అక్రమార్కులకు ఒత్తు పలుకు ఒత్తు పలుకుతూ ఈ గుండాలతో దాడులకు పంపిస్తారు. ప్రశ్నించిన వాడి మీద అక్రమ కేసులు పెడతారు, వాళ్ళ మీదనే సస్పెక్ట్ సీట్లు ఓపెన్ చేస్తారు. చూసలేమా? గతంలో జరిగిన పరిస్థితి ఇదే కదా. మళ్ళీ ఇప్పుడు నీతులు చెప్తారు మీరే వచ్చేటికి. ముఖ్యమంత్రి గారిని, ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని రాత్రిపూట ఇళ్ళ ఇళ్ళకెళ్ళి గుంజుకుపోయారు కదా, మీ ప్రభుత్వంలో జరిగింది కదా. బండి సంజయ్ గారిని కూడా ఇళ్ళకెళ్ళి గుంజుకుపోయారు కదా, మీ ప్రభుత్వంలో జరిగింది. రౌడీలు ఎవరు మళ్ళా రౌడీగా వ్యవహరించేది ఎవరు? మీరు కదా, మీ ప్రభుత్వం కదా. ఈరోజు మాట్లాడుతున్నారు, అధికారం కోల్పోయే వరకు మాట్లాడతారు మీరు. విద్యార్థి ఖాతాకే ఫీజు, ఫీజు రియంబర్స్మెంట్ పథకంలో సంస్కరణల కసరత్తు, కాలేజీ ఖాతాకు బదులు విద్యార్థులకు ఇవ్వాలని సంక్షేమ శాఖల యోచన. ఇప్పటికే ఎస్ ఎస్సీ విద్యార్థులకు నేరుగా ఫీజులు చెల్లింపు. డేటా సెంటర్ క్రెడిట్ చౌర్యం, చంద్రబాబు పాలన సమర్థ సమర్థంతో సమర్థంతో వీకు, క్రెడిట్ చోరీలో పీక్, వైఎస్ జగన్ ధ్వజం. సో ఇది ప్రజలలో మారే న్యూస్. జిల్లా వార్తలు కూడా ఉంటాయి, జిల్లా వార్తలు కూడా సాక్షి జిల్లా వార్తలు వార్తలు చూపించేది ఉంది. ఇప్పుడు ప్రధాన వార్త పత్రిక వార్తలు ఇవి. ప్రజలను మన జేఆర్ న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఆశీర్వదించాలని కోరుతూ అందరికీ ధన్యవాదాలు.